పప్పుచారు అయితే కావాల్సిన పదార్థాలు కందిపప్పు, చింతపండు, పసుపు, ఉప్పు, కారము, ముక్కలండి. దానిలోకి క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు, దోసకాయ, ఉల్లిపాయ, ములక్కాయ, పచ్చిమిరపకాయలు అండి నేను వేసుకుంది. ఈ ముక్కలు అయితే బాగుంటాయి. ఇప్పుడు ఈ కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకున్నానండి. ఇవి పొయ్యి మీద పెట్టుకున్నాను. అలాగే చింతపండు గుజ్జు కూడా, చింతపండు కూడా ఉడకబెట్టి పెట్టుకుంటే పూర్తిగా వచ్చేస్తుంది గుజ్జు. అందుకని ఉడకబెట్టి పెట్టుకున్నాను నేను. మీకు చూపించడానికని ఈ గిన్నెలో పెట్టాను. ఇవ్వండి కావాల్సిన పదార్థాలు. తయారు చేసుకునే విధానం చూద్దాం. నేను ఈ కప్పు కడిగి కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు కందిపప్పు పొయ్యి మీద పెట్టుకున్నాము. పప్పు ఉడికిన తర్వాత పప్పు చారు ఎట్లా పెట్టుకోవాలో చూద్దాము. పప్పు ఉడకబెట్టుకుందాం ఫస్ట్. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. దీన్ని కొంచెం ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే ఇంక బాగా చిక్కగా వస్తాయి చారు, పప్పు చారు. ఇదిగోండి జార్లో వేసుకున్నాము. జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే కాస్త బాగుంటుంది సాంబారు, చిక్కగా వస్తాయి పప్పుచారు. ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోతుంది. దీన్ని బాగా చిక్కగా వస్తాయి. చింతపండు ఉడకపెట్టుకుంటే చూడండి ఒకసారి అలా పిసుకంగానే వచ్చేస్తుంది గుజ్జు అంతాను చక్కగా. ఇదిగోండి చక్కగా వచ్చేసింది గుజ్జు అంతాను అయిపోయింది. ముక్కలు వేసుకుందాము. ముక్కలు ఎక్కువ తినేవాళ్ళు ఇన్ని ముక్కలు వేసుకోవచ్చండి, లేకుంటే తక్కువ వేసుకోవచ్చు. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలండి. మార్కెట్కి పంపిస్తే లేదు, అందుకే వేసుకోలేకపోయాను. కారము, ఇంత పట్టుద్దండి కారం. ఉప్పు, కళ్ళుప్పు కదండి, కాస్త ఉప్పు ఎక్కువ ఉంటుంది, అందుకని కొంచెం వేసుకున్నాను. పసుపు, పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఇంకా ముక్కలు అన్నీ వేసుకున్నామండి. చింతపండు గుజ్జు అన్నీ పోసుకున్నాము. కొత్తిమీర కరివేపాకు కూడా దీనిలో వేసుకోవచ్చండి. ఒక విజిల్ రానిస్తే చాలండి, అన్ని ముక్కలు ఉడికిపోతాయి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాము. ఒక విజిల్ వచ్చిన తర్వాత ముక్కలు ఉడికిపోతాయండి. చూద్దాము. చక్కగా ఉడికిపోయినాయి, చూడండి, చక్కగా ఉడికిపోయినాయి ఉల్లిపాయలు, గుళ్ళు గుళ్ళుగా ఉడికిపోయినాయి చూడండి. పోపు వేసుకున్నామండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అవేనండి వేసేది నేను పోపు. కరివేపాకు.